పట్టణంలోని మాంటిస్సోరి కిండర్ గార్డెన్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు క్రిస్మస్ కేక్ కట్ చేసి పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
స్థానిక నందులపేటలోని మాంటిస్సోరి కిండర్ గార్డెన్ స్కూల్ ప్రాంగణంలో శనివారం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్కూల్ ప్రిన్సిపాల్ జేమ్స్ మురళి నేతృత్వంలో వేడుకలు ఎంతో సందడిగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన క్రీస్తు జన్మదినం నాటిక ఆకట్టుకుంది. విద్యార్థులు క్రీస్తు జననం పాటలను ఎంతో భక్తిపూర్వకంగా ఆలపించారు. స్కూల్ సీనియర్ ఉపాధ్యాయురాలు శారద క్రిస్మస్ సందేశాన్ని అందజేశారు. గిఫ్ట్ ఫర్ ఆల్ అనే కార్యక్రమం ద్వారా విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ప్రిన్సిపల్ జేమ్స్ మోర్లే మాట్లాడుతూ క్రీస్తు పుట్టుక గొప్పతనం గురించి విద్యార్థులందరూ తెలుసుకోవాలని అన్నారు. విద్యార్థులు చిన్నతనం నుండే సేవాగుణం కలిగి ఉండి ఇతరులకు తోచిన సాయం చేయాలని సూచించారు. కార్యక్రమంలో స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Montessori English Medium School, Tenali. I wish everyone in Tenali a very, very happy Christmas. ఈ క్రిస్మస్ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ మన స్కూల్లో ఇది 30వ సంవత్సరం జరుగుతుంది. 30th year we are celebrating semi Christmas year. At this occasion, I want to thank every parent, every student, every well-wisher of Montessori English Medium School. May God bless you all at this Christmas season in a very special way. Thank you very much.
Latin భాషలో క్రిస్ట్ అంటే క్రీస్తు, మస్ అంటే ఆరాధన. క్రిస్టమస్ అంటే దేవునిని కీర్తిస్తూ ఆనందించడం. నేను ఈ క్రిస్టమస్ సందర్భంగా క్రిస్టమస్ గురించి మూడు అంశాలు మీ ముందు ఉంచడం జరుగుతున్నది. ఈ మూడు అంశాలు నేను చెప్పినవి కావు, ఆ దేవుని నా చేత చెప్పబడుతున్నది. ముందుగా మొదటిది, క్రిస్టమస్ అంటే ప్రేమ వేడుక. ఈ లోకాన్ని దేవుడు ఎంతగానో ప్రేమించాడు, అందుచేతనే.